ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ఈరోజు మత్తయి సువార్త 5, 6 అధ్యాయాలకు క్లుప్త వివరణను మనం విందామండి. మత్తయి సువార్త 5వ అధ్యాయం ప్రారంభంలో యేసుక్రీస్తు ప్రభు కొండ మీద చేసిన ప్రసంగంతో ఆ అధ్యాయము ప్రారంభించబడుతుంది. ఆయన చేసిన ప్రసంగాన్ని మరి ఇంగ్లీష్లో సెర్మన్ ఆన్ the mount అని కూడా అంటారండి. మరి దీన్ని ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది మరి ఈ ప్రసంగం ద్వారా వారు ప్రభావితం చెందారు అని కూడా వారు చెప్తూ ఉంటారు. మరి ఇందులో ఆయన చెప్పినటువంటి మాటలను మనం చూద్దాం. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిదే. దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకం స్వతంత్రించుకొందురు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. నీతి నిమిత్తము హింసించబడి వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. నా నిమిత్తమై ఎవరైతే మిమ్మల్ని నిందించి హింసిస్తారో అప్పుడు మీరు సంతోషించండి, మీ యొక్క ఫలము పరలోకమందు అధికమవుతుంది అని యేసుక్రీస్తు ప్రభు చెప్పినట్లుగా ఇక్కడ మనం చూస్తామండి. ఆ తర్వాత మరి కొన్నింటితో పోలుస్తూ ఒక విశ్వాసి జీవితం ఏ రకంగా ఉండాలి, ఒక విశ్వాసి ఏ రకంగా జీవించాలి అనే దాని గురించి ప్రభు చెప్పడం మనం చూస్తాం. ముందుగా ఉప్పుతో పోలుస్తూ, సాల్ట్తో పోలుస్తూ, ఉప్పు నిస్సారమైతే అది దేనివల్ల సారం పొందుతుంది? అది నేల మీద పడవేయబడి తొక్కబడుటకే కదా. అంటే ఒక విశ్వాసి తన జీవితంలో సారవంతమైనటువంటి జీవితాన్ని జీవించాలి, ప్రయోజనకరమైనటువంటి జీవితాన్ని జీవించాలి అని చెప్పడము ప్రభు యొక్క ఉద్దేశం అండి. ఆ తర్వాత వెలుగుతో పోలుస్తూ ఒక దీపాన్ని వెలిగించి కొంచెం కింద ఎవరు పెట్టరు కానీ అందరికీ వెలుగిచ్చుటకు అది దీపస్తంభం మీద పెడతారు కదా. అదేవిధంగా ఒక విశ్వాసి తన జీవితంలో తన క్రియల ద్వారా తన తండ్రిని మహిమపరిచే విధంగా తన యొక్క క్రియలు మరి ఎంతో వెలుగుకరమైనదిగా, ఆ యొక్క మంచివిగా ఉండాలని చెప్పడము ప్రభు యొక్క ఉద్దేశంగా మనం చూస్తామండి. ఆ తర్వాత ధర్మశాస్త్రమును గూర్చి ప్రవక్తల యొక్క మాటలను గూర్చి చెప్పడము మనం చూస్తాం. మరి ప్రభు అంటారు, ధర్మశాస్త్రపు మాటలను ప్రవక్తపు మాటలను నెరవేర్చడానికే కానీ దాన్ని కొట్టివేయడానికి నేను ఎంత మాత్రము రాలేదు. అవి నెరవేరు వరకు అందులో ఒక సున్నా అయినను పొల్లైనను మరి ఎన్నటికి చెరిగిపోదు అని ప్రభు చెప్పడము మనం చూస్తాం. ఆ తర్వాత మనం చూసినట్లయితే మన యొక్క నీతి శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను అధికముగా ఉండకపోయినట్లయితే పరలోక రాజ్యంలో వారు ప్రవేశింపలేరు అని ప్రభు చెప్పడం కూడా మనం చూస్తాం. అంటే ఒక వ్యక్తి జీవితంలో నీతి న్యాయాలు కలిగి ఆ వ్యక్తి జీవించాలని, మరి అప్పుడు మాత్రమే ఆ వ్యక్తి పరలోక రాజ్యం చేరగలుగుతాడని ప్రభు చెప్పడం మనం చూస్తామండి. ఆ తర్వాత మనం చూసినట్లయితే సహోదరులతో సమాధానపరచబడము అంటే ఎవరైనా ఒక వ్యక్తి దేవునికి ఆ యొక్క అర్పణ అర్పించే సమయంలో తన సహోదరునితో తనకి ఏదైనా విరోధం ఉన్నట్లయితే మరి ముందుగా ఆ అర్పణను పక్కన పెట్టి ముందు ఆ సహోదరుని దగ్గరికి వెళ్ళి అతనితో సమాధాన పడమని చెప్పడం మనం చూస్తామండి. అతనితో సమాధాన పడిన తర్వాత వచ్చి మీ అర్పణను మీరు అర్పించండి. అంటే మీ సహోదరులతోనూ మీ సహోదరునితోనూ మీరు ఎప్పుడు కూడా సమాధాన పడడానికి మీరు ఇష్టపడండి. Let us be peace makers. ఎప్పుడు కూడా మరి ఆ యొక్క సమాధాన పడేటువంటి వ్యక్తులుగా ఉండాలి అని చెప్పడము ప్రభు యొక్క ఉద్దేశము. ఆ తర్వాత మనం చూసినట్లయితే ఆజ్ఞల పట్ల మనం ఎంత తీవ్రతగా ఉండాలో మరి ప్రభు చెప్పడం మనం చూస్తాం. అంటే ఒక స్త్రీని మరి భౌతికంగానే కాదు కానీ మన కనుచూపుతో ఆమె పట్ల ఒక అపవిత్రమైనటువంటి చూపుతో మనం చూసినప్పుడు అప్పుడే ఆ క్షణమందే వారి యొక్క హృదయంలో ఆమెను మరి వ్యభిచరించినట్లుగా మీరు చేస్తారు. అంటే ఒకవేళ ఆ యొక్క ఆజ్ఞలో మీ కన్ను మిమ్మల్ని అభ్యంతరపరిస్తే మీ కన్ను మీరు పెరికివేయండి, మీ చెయ్యి మిమ్మల్ని అభ్యంతరపరిస్తే మీ చెయ్యిని నరికివేయండి అని దేవుడు చెప్పడం. అంటే దేవుని ఆజ్ఞల పట్ల మరి మనకు ఉండాల్సినటువంటి ఆ యొక్క తీవ్రత, ఆ యొక్క క్రమశిక్షణ, ఆ యొక్క నిబద్ధతను గురించి మరి ప్రభు చెప్పడం మనం చూస్తామండి. ఆ తర్వాత మనం చూసినట్లయితే he talks about promises, ఆ యొక్క ప్రమాణాల గురించి. మరి మీరు ఎంత మాత్రమునో ఒట్టు పెట్టుకోవద్దు, ఆకాశము తోడనవద్దు, అది దేవుని సింహాసనము, భూమి తోడనవద్దు, అది ఆయన పాదపీఠము, యెరూషలేము తోడనవద్దు, అది మహారాజు పట్టణము, మీ తల తోడ అని ఒట్టు పెట్టుకోవద్దు, నీవు ఒక వెంట్రుకనను తెలుపుగానను నలుపుగానను చేయలేవు. అంటే మనం మన యొక్క మాటల్ని అవునంటే అవును, కాదంటే కాదు అని మాత్రమే చెప్పాలి తప్ప మరి వాటి మీద వీటి మీద ఒట్లు పెట్టడం మరి ఎంత మాత్రం కూడా చేయకూడదు. అంతకు మించింది దృష్టి వలన కలిగినది అని ఆయన చెప్పడము మనం చూస్తాం. ఆ తర్వాత మరి ఆయన చెప్తారు, do not take revenges. అంటే కంటికి కన్ను పంటికి పళ్ళు అనేటువంటి మాటను మీరు విన్నారు కదా. మరి నేను మీతో చెప్పేది ఏంటంటే, ఒకవేళ ఎవరైనా మీ కుడి చెంప మీద కొడితే మీరు ఎడమ చెంపను కూడా చూపించండి. మన యొక్క జాతిపిత మహాత్మా గాంధీ గారు కూడా ఇదే మాటను చెప్పడం మనం చూస్తామండి. అంటే మనకి కలిగినటువంటి ఆ యొక్క కీడును బట్టి ప్రతి కీడు చేయకండి, ఆ యొక్క వేద్యాన్ని దేవుడికి అప్పగించండి తప్ప దాన్ని మీ చేతుల్లో తీసుకోవద్దు అని చెప్పడం మనం చూస్తాం. ఆ తర్వాత ఎవరైనా సహాయం కొరకు మిమ్మల్ని ఆశ్రయిస్తే వారికి తప్పక సహాయం చేయండి అని ప్రభు చెప్పడం కూడా మనం చూస్తామండి. ఆ తర్వాత మనం చూసినట్లయితే లవ్ your enemies, మీ శత్రువులను ప్రేమించండి. మీ పొరుగు వారిని మీరు ప్రేమించి మీ శత్రువులను మీరు ద్వేషిస్తే మీకు కలిగేటువంటి ఆ ఫలం ఏమిటి? పరలోకమందునటువంటి ఆ యొక్క ప్రభు యొక్క కుమారులుగా మీరు మార్చబడుటకు మీ శత్రువులను మీరు ప్రేమించండి, మిమ్మల్ని హింసించే వారి కొరకు మీరు ప్రార్థన చేయండి అని ప్రభు చెప్పడము. ఇక్కడ మరి అత్యున్నతమైనటువంటి మానవ విలువలు, ఆ యొక్క హై మారల్ వాల్యూస్ని మరి యేసుక్రీస్తు ప్రభు టీచ్ చేయడం మనం చూస్తున్నామండి. మరి మీ శత్రువుల్ని ప్రేమించండి, మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయండి అని ప్రభు చెప్పడము మరి ఎంతో ఉన్నతమైనటువంటి ఆ యొక్క మాటలను ఇక్కడ చెప్పడము మనం చూస్తామండి. ఆ తర్వాత మీరు మీ సహోదరులకు మాత్రము వందనము చేసినట్లా మీకు ఎక్కువ చేసినదేమి? అన్యజనులు అలాగూ చేస్తున్నారు కదా. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండండి. మీరు పరిపూర్ణమైనటువంటి జీవితాన్ని జీవించండి, ఎందుకంటే మన పరలోకపు తండ్రి పరిపూర్ణుడుగా ఉన్నాడు అని ప్రభు చెప్పడం మనం చూస్తాం. మత్తయి సువార్త 5వ అధ్యాయంలో వీటన్నిటిని మనం చూస్తామండి. మత్తయి సువార్త 6వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు హిపోక్రసీని గురించి, హిపోక్రైట్స్ గురించి చెప్తూ మనుషులకు కనబడే విధంగా నీతి కార్యాలు చేయడము, ధర్మం చేయడము, సహాయం చేయడము మనుషులకు కనబడే విధంగా మీరు ఎంత మాత్రము చేయకండి, అప్పుడు ప్రభు యొద్ద నుండి మీకు ప్రతిఫలం దక్కదు. అలా కాకుండా మీరు ధర్మం చేయనప్పుడు మీ ధర్మము రహస్యముగా నిమిత్తము మీ కుడి చెయ్యి చేయనిది మీ ఎడమ చేతికి తెలియకుండా వలెను. అంటే మనం ఒక చేతితో చేసేటువంటి సహాయము మరో చేతికి తెలియకుండా, అంటే రహస్యమందు మనం సహాయం చేయగలిగితే మన పరలోకపు తండ్రి రహస్యమందు చూచి మన తండ్రి మనకి ప్రతిఫలం దయచేస్తాడని చెప్పడము మనం చూస్తామండి. ఆ తర్వాత హిపోక్రసీ ఇన్ ప్రేయర్, ప్రార్థన చేసే విషయంలో మరి వేషధారులుగా మీరు ఉండొద్దు. కొంతమంది మరి వారు ప్రార్థన చేసేటప్పుడు అందరికీ తెలియాలని, అందరూ చూడాలని విధంగా వారు బహిరంగంగా వారు ప్రార్థన చేయడానికి వారు ఇష్టపడతారు. కానీ మీరైతే ప్రార్థన చేసేటప్పుడు మీ గదిలోనికి వెళ్ళి రహస్యమందున మీ తండ్రికి ప్రార్థన చేయండి. అప్పుడు రహస్యమందు చూచి మీ తండ్రి మీకు ప్రతిఫలం దయచేస్తాడని చెప్పడము మనం చూస్తామండి. అదేవిధంగా మీరు ఈ రీతిగా ప్రార్థన చేయండి అని చెబుతూ, కాబట్టి మీరు ప్రార్థన చేయుడి, మీరు ఇలాగూ ప్రార్థన చేయుడి. పరలోకమందున మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందు నెరవేరును గాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. మా రుణస్థులు మేము క్షమించిన ప్రకారము మా రుణములను క్షమించుము. మమ్మను శోధనలోనికి తేక దుష్టుల నుండి మమ్మల్ని తప్పించుము. మనుషుల అపరాధములను మీరు క్షమించినడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. మీరు మనుషుల అపరాధములను క్షమింపకపోయినడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమింపడు. ఈ యొక్క పరలోకపు ప్రార్థనను యేసుక్రీస్తు ప్రభు చెప్పడము, ఈ రీతిగా మీరు ప్రార్థన చేయండి అని చెప్పడము మనం చూస్తామండి. ఆ తరువాత మరి హిపోక్రసీ ఇన్ ఫాస్టింగ్, ఉపవాసము చేసేటప్పుడు మీరు ఎంత మాత్రమును వేషధారులుగా ఉండకండి. మరి కొంతమంది వారు ఉపవాసం చేస్తున్నటువంటి విషయం అందరికీ తెలియాలని వారి ముఖాలు వారు వికారంగా మార్చుకుంటారు. కానీ మీరైతే ఉపవాసం చేయనప్పుడు అది మీ పరలోకపు తండ్రికి మాత్రము తెలిస్తే చాలు అని మీరు చేయండి. అంటే మనం ఉపవాసం చేసేటప్పుడు అందరికీ తెలియక్కర్లేదు, కానీ మన పరలోకపు తండ్రికి అది తెలిస్తే చాలండి. అంటే మీ యొక్క తలను మీరు అంటుకోండి, మీ ముఖాన్ని మీరు కడుక్కోండి, మీరు చక్కగా ఉండండి, రహస్యమందు చూచి మీ తండ్రి మీకు ప్రతిఫలం దయచేస్తాడు అని చెప్పడము మనం చూస్తాం. ఆ తర్వాత మరి ఆయన ఒక్కొక్క అంశాన్ని గురించి మరి చెప్తూ, మరి ధనమును గూర్చి దాన్ని సమకూర్చుకునేటువంటి విషయాన్ని గురించి చెప్తూ, మరి భూమి యందు మీ యొక్క ధనాన్ని మీరు సమకూర్చుకోవద్దు, ఇక్కడ చిమ్మెటయు తుప్పును తినివేయును. మరి అలా కాకుండా పరలోకమందు మీ ధనాన్ని సమకూర్చుకోండి. అక్కడ చిమ్మెటైనను తుప్పైనను తినేదు, దొంగలు వచ్చి దొంగతనము చేయరు. అంటే కొంతమంది పిసినారులుగా, మైజర్స్గా వారు డబ్బును సమకూర్చుకోవడమే వారి ఎజెండాగా వారు జీవిస్తుంటారు. కానీ మీరు అలా ఉండక మరి పరలోకమందు మీ ధనాన్ని సమకూర్చుకోవడము అంటే మరి 10 మందికి మనం చేయగలిగేటువంటి ఆ యొక్క సహాయాన్ని చేయడము, ప్రభు యొక్క కాడిని మోయడము, దాన్ని ముందుకు తీసుకెళ్ళడం లాంటి ఆ యొక్క విషయాలను మీరు చేయండి. అప్పుడు పరలోకమందు మీ ధనము మరి సురక్షితంగా ఉంటుంది అని ప్రభు చెప్పడము మనం చూస్తామండి. ఆ తర్వాత మీ దేహానికి వెలుగు మీ కన్నే గనుక మీ కన్ను తేటగా ఉన్నట్లయితే మీ దేహమంతయు వెలుగుమయమై ఉంటుంది. అంటే మన కన్నుల పట్ల మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి, మన కనుచూపు మరి అది ఎంత పరిశుద్ధంగా ఉండాలి, దాన్ని మనం ఏ రీతిగా కాపాడుకోవాలి అనే విషయాన్ని గురించి ప్రభు చెప్పడం మనం చూస్తామండి. ఆ తరువాత మరి ఈ యొక్క దేవుడా లేక సిరా, దేనికి మీరు దాసులుగా ఉంటున్నారు? మరి దేవునికిని సిరికిని రెంటికి మీరు దాసులుగా ఉండలేరు. అయితే మీరు దేవునికి దాసులుగా ఉండాలి, లేదా సిరికి మీరు దాసులుగా ఉండాలి. మరి దేనికి మీరు దాసులుగా ఉంటున్నారో మీరు జాగ్రత్తగా చూసుకోండి, దేవునికి మీరు దాసులుగా ఉండండి అని చెప్పడము. మరి ఆ తర్వాత మరి మనిషి తన జీవితంలో అనేకమైనటువంటి చింతలు, ఆ యొక్క అనేకమైనటువంటి చింతలు గుండా మనిషి వెళ్తూ ఉంటాడు. ఆ యొక్క చింతలను గురించి ప్రభు చెప్పడం మనం చూస్తామండి. ముందుగా ఏమి తిందుమో అనేటువంటి చింత, ఏమి త్రాగాలో అనే చింత, ఏమి ధరించుకోవాలో అనే చింత, మరి రేపటిని గూర్చిన చింత. మరి ఇవేవి మీకు అక్కర్లేదు. మీ యొక్క అవసరత ఏమిటో, మీ యొక్క అక్కర ఏమిటో మీ పరలోకపు తండ్రికి తెలియను గనక మీరైతే మొదట ఆయన రాజ్యాన్ని, నీతిని వెతికినట్లయితే ఇవన్నీ మీకు దేవుడు అనుగ్రహిస్తాడు అని ప్రభు చెప్పడం మనం చూస్తామండి. మరి మనం ఆఖరిలో మనం చూసినట్లయితే, రేపటిని గూర్చి చింతించకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును, ఏనాటి కీడు ఆనాటికి చాలును. మరి ఇదండి మత్తయి సువార్త 5, 6 అధ్యాయాల యొక్క క్లుప్త వివరణ. మరి రేపటి దినము మరొక రెండు అధ్యాయాల యొక్క క్లుప్త వివరణను మనం విందాం. మరి ప్రతిరోజు ఈ యొక్క అధ్యాయం మనం చదువుకుందాం, ఈ యొక్క క్లుప్త వివరణను మనం విందామండి. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.